రోడ్లు వేశారు. తాగునీటి సమస్య కూడా విజయవాడలో రామలింగేశ్వర నగర్లో కానీ పడమట్లో కానీ త్రాగునీరు చాలా అధ్వానంగా ఉండేది, తుప్పు పట్టిన పైపులు అవి ఉండటం మూలాన. కానీ ఇప్పుడు సపరేట్గా రామలింగేశ్వర నగర్లో వాటర్ ట్యాంకులు నిర్మించి మంచినీటి సౌకర్యం గద్దె రామ్మోహన్ రావు గారు ప్రత్యేక చొరవతో ఆయన అనేక కార్యక్రమాలు, అసలు పార్టీలకు అతీతంగా కూడా ఆయన ఎప్పుడూ కూడా ప్రజల మనిషి, పేదల పెన్నిది. అందువల్ల గద్దె రామ్మోహన్ రావు గారు ఏది చేపట్టినా సరే ఇంతకాలం గెలుపుకు కారణం అదే. ఆయన
ఇంకో విషయం ఏంటంటే మన చంద్రబాబు నాయుడు గారు మన మన రాజధానిని మూడు సంవత్సరాలు కడతారంటున్నారు, కట్టగలరు అనుకుంటున్నారా మీరు?
ఖచ్చితంగా మీరు అందరు చూస్తున్నారు. రేపు యాపిల్ ఎండీ కూడా వస్తున్నారు, యాపిల్ సంస్థ నుంచి.
ఉమ్.
అంటే వీళ్ళకి తెలియడం లేదు కొంతమందికి, సామాన్య ప్రజలకి ఏదో సంక్షేమ పథకాలు ఇంకా అందలేదు అని. ఇప్పుడు అమ్మఒడి కూడా వేస్తున్నారు, అమ్మ సంక్షేమ పథక రేషన్ కార్డు కూడా మొదలైంది.
ఉమ్.
ముఖ్యంగా పేదలకి రేషన్ కార్డు, అటువంటి రేషన్ కార్డు మొదలైంది.